మన ఉదాహరణకి ఏపూరి సోమన్న గారు ఒక పార్టీలో జాయిన్ అయ్యిండు బీఆర్ఎస్లో. ఆయన వీళ్ళు చేరొద్దు అని ప్రజలు, చాలా మెజారిటీ ప్రజలు ఆయన విమర్శించారు. అంటే నువ్వు ఇదే పార్టీలో ఉండాలి, లేకపోతే నువ్వు ప్రజలకు సపోర్ట్గా రాయాలి, లేకపోతే అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉండాలని ఒక నానుడి ప్రజల్లో ఒక నాంతుంది. ఎప్పుడు లేని విమర్శలు కవి గాయకుల మీద ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అట్లా?
అంటే గతంలో ఉన్న గోరటి వెంకన్నను ఎందుకని లేదు ఎమ్మెల్సీ తీసుకుంటే ఎమ్మెల్సీ తీసుకోవద్దు, మీరు ఎందుకు తీసుకున్నారని. కాళోజీ నారాయణరావు కూడా ఎమ్మెల్సీగా చేసిరు, ఆయనను ఎందుకు తీసుకోవద్దన్నప్పుడు అపోజ్ చేయలేదు చెప్పండి. శ్రీకృష్ణదేవరాయ కాలంలో రాజు దగ్గరనే కవులు ఉండి ఆ దర్బార్లో కవిత్వాలు రాసి పాడేది. అప్పటి నుంచి కొనసాగుతున్న సంస్కృతి కదా, కొత్తగా ఏముంది దీంట్లో? మనం ఎవరిని చూసి ఎవరిని ఏమనుకుంటానో మనకు క్లారిటీ ఉండాలి. ఏపూరి సోమన్న అనేవాడు మీకు పాటల రచయితగానే కనబడతాడు, కానీ ఆయన చెప్తాడు నేను రాజకీయం కూడా చేస్తాను. మనం అది కూడా వినాలి కదా. రాజకీయంలో పోయినోడు ఏ పార్టీలైనా ఉంటాడు, ఎటైనా పోతాడు, ఇక వాని ఇష్టం. ఎట్లా మాట్లాడతారు? ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. ఎర్రబెల్లి దయాకర్ అన్న తెలంగాణ ఉద్యమం జరుగుతా అంటే జనాలందరూ చచ్చిపోతూ ఉంటే కూడా టీడీపీలో ఉన్నాడు.
అవును,
ఆయనను ఎవరైనా టీఆర్ఎస్లోకి వచ్చి పదవి తీసుకుంటే ఎందుకు తీసుకున్నావు అని అడిగిరా?
అడగలేదు.
తుమ్మల నాగేశ్వరరావు గారికి తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు. ఎవరైనా ఏదైనా ఒక మాట అయినా ఎందుకు నువ్వు వీళ్ళకి వచ్చడానికి అర్హును అని అడిగిరా? అడిగినరా? అడగలేదు కదా. తలసాని సీనన్న కూడా లేదు. ఆయన అడిగినరా నువ్వు ఎందుకు వచ్చినా, నువ్వు ఎందుకు మంత్రి పదవి తీసుకుంటున్నావు దీంట్లో?
అడగలేదు.
ఎందుకు అడగలేదు? అది సామాజిక ద్రోహం కాదా? ఈరోజు కూడా ఇంకా అప్పుడు డిప్యూటీ సీఎం చేసిండు అన్న పేరు కడియం శ్రీహరి గారు. అతను ఒక ప్రొఫెసర్, అతను చాలా పెద్ద వ్యక్తి. నాలాంటి వాళ్ళని నీలాంటి వాళ్ళని కొన్ని వేల మందిని లక్షల మందిని తరగతి గదిలో శిక్షణ ఇచ్చి సమాజం మీదకి వదిలిన గురువు. అట్లాంటి నేపథ్యం కలిగిన ఒక విద్యావంతుని ముందు ఎంతోమంది విద్యార్థులు చీమల్లాగా పన్నుటాకులు రాగా నవయువకులు 20 ఏళ్ళు 25 ఏళ్ళు 30 ఏళ్ళ వయసు పురాణాలు రాలిపోతా అంటే ఎక్కడ కూడా జై తెలంగాణ లేదు. ఆయన వచ్చి డిప్యూటీ సీఎం చేసిండు, అది సామాజిక ద్రోహం కాదా?
ఎట్లా ఇచ్చిండు మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఇట్లా అవకాశం ఎట్లా ఇచ్చారు?
మీరు మాట్లాడాలి, అది మేము కాదు, మీరు అడగాలి.
అవకాశం ఎట్లా అవకాశం ఇచ్చాడు మళ్ళీ అట్లా?
నేనేమంటున్నా, ఆయన అడిగినరా?
మీరు అదే పార్టీలో ఇంచుమించు కొనసాగుతున్నారు కదా.
మీరు వినండి, నేను చెప్పేది వినండి. అరే మీరు ఏది మాట్లాడిస్తలేరు. నేను అడుగుతున్నా కదా, ఆయన తీసుకోవడానికి అర్హుడు కాదు, కానీ రాజకీయంలో ఇవన్నీ ఏవి ఉండయి. వీళ్ళకి ఏ విధంగానైతే ఏవి లేవో ఏపూరి సోమన్న అనేవాడికి కూడా కట్టుబాట్లు లేవు, అంతే. లిమిట్ చేయొద్దు. ఆయన పాటగానిగా పాటలు రాసిండు, సరేనా? ఆయన పాటగానిగా పాటలు రాసిండు. ఆయన వ్యక్తిగత కష్టాలను ఎవరు షేర్ చేసుకుంటారు? బతకడం కోసం రాజకీయం చేసుకోమనండి, బతకడం కోసం ఏమైనా చేసుకుని ఆయన. కానీ నువ్వు సమాజం కోసం బాధ్యత కట్టుబడి ఉండు అన్న సమాజం గురించి కూడా పాటలు అన్నాడు కదా మనం. ఆ రోజులు పోయినాయి. గద్దరన్న చనిపోయిండు, ఆయన బిడ్డ ఈడ కంటోన్మెంట్లో పోటీ చేసింది.
అవును,
ఎంతమంది ఓట్లేసిరు ఆమెకి?
కాంగ్రెస్ టికెట్ ఇచ్చినట్టుంది.
ప్లీజే మాట్లాడి చెప్పు నాకు.
ఓకే,
ఎంతమంది వెన్నెలక్క కోసం ఓట్లేసిరు? గద్దరన్న బిడ్డే కదా ఆమె. గద్దరన్న చేసిన త్యాగం అయితే ఎవరు చేయలేదు కదా. నేనైతే చేయలేదు, ఎవరు చేయలేదని ఎవరిని నిందించా. నేనైతే ఆయనలా చేయలేదు. ఆయన సమాజాన్ని ఎట్లా అంటే, ఆయన ఫారెస్ట్లకు పోయి ఉద్యమంలో పోయి ఇంటికి వస్తే, ఇంటికి వచ్చినప్పుడు అర్ధరాత్రి పూట వచ్చి తలుపు తడితే పిల్లలు డోర్ తీస్తే, విమల ఉందా విమల ఉందా అని అడిగితే మా అమ్మని పేరు పిలుస్తాను ఎవర్రా నువ్వు అని తలుపు మీద ముఖం మీద తలుపేసారు. కన్న పిల్లలు, కన్న రక్తం కడుపిచ్చి కన్న రక్తమే తండ్రిని గుర్తుపట్టక తలుపేస్తే గడప ముందు నిలబడి ఆయన ఏడుస్తూ ఉంటే విమలకి వచ్చి డోర్ తీస్తుంది. ఎవర్రా ఇట్లా విందా పిలిచింది ఎవరంటే, ఎవరు వచ్చి నీ పేరు పిలిచినమ్మంటే ఆమె పోయి డోర్ తీస్తే ఎదురుగా అన్నుంటాడు. ఏం గద్దరన్న ఆస్తులు కూడా వేయండా? ఎందుకు వేయండు? ఎవరి కోసం చేసిన త్యాగం? ఎమర్జెన్సీ పీరియడ్లో తుపాయి పట్టుకుని అడవిలో ఉన్నాడు ఆయన. ఏం చేసింది సమాజం? ఆయన చచ్చిపోతే ఆయన బిడ్డకు స్టికాన్ కావాలి కదా, కంటోన్మెంట్ కోసం ఆయన యుద్ధం చేసినట్టు కాదా? ఏం చేసిరు చెప్పండి? బెల్లి లలిత అనే ఒక గాయకురాల్ని 17 ముక్కలుగా నరికి మొత్తం పంచిపెట్టారు ఇక్కడికక్కడికి. ఆమె కుటుంబంలో ఎవరికైనా ఒక రూపాయి సాయం చేసినా మనం? ఎప్పుడన్నా వాళ్ళ కుటుంబం దగ్గర మనం కూర్చుని ఎవరైనా మాట్లాడుతున్నామా? ఎప్పుడన్నా వాళ్ళ పిల్లల్ని చదివించడానికి, వాళ్ళ వారసులను చదివించడానికి, వాళ్ళ అన్న పిల్లలనో అక్క పిల్లలనో తమ్ముని బిడ్డలనో వాళ్ళ అవ్వ అయ్యనో వాళ్ళ బంధువులు ఎట్లున్నారు, ఏంది, వాళ్ళు ఎట్లా బతుకుతారు, ఉన్నదా తినడానికి కట్టుకోవడానికి గుడ్డల్ని కంటి నిండా నిద్ర తీస్తారా, కడుపు నిండా తిండి తింటారా, వాళ్ళు ఎట్లున్నారు, ఈ సమాజంతో పాటు వాళ్ళు ఎదిగిందని ఎప్పుడైనా పోయినామా మనం? పోయినామా?
పోలే.
ఎందుకు మరి మాట్లాడు, ఎందుకు మాట్లాడు అంటున్నా. ఇదే మనం ఓ ఏతులు కొట్టి బాతాలు కొట్టి మీసాలు తిప్పి తొడలు కొట్టి మాట్లాడినాం. ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు మొత్తం కూలగొట్టి పారేస్తాం, ఇక్కడ మొత్తం సామాజికంగా మన కోసం పనిచేసిన పెడితే అన్నాం, పెడదామని చెప్పినాం. ఇప్పుడు కూడా ట్యాంక్ బండ్ మీద అంజన్నది విగ్రహం పెడదామంటే ఎవడు ముందుకు వచ్చిన లేడు. అంజన్న చచ్చిపోతే ఆయన ఇంటికి పోయిన నాదులు లేడు. ఆయన పాటని ఇప్పటికీ చెప్పుకుంటాం మనం. ఏం చేసింది సమాజం అంజన్న కుటుంబానికి?
మీరు ఒక కళాకారునిగా, రచయితగా, అంటే మీరు ఒక రాజకీయ కోణంలోనే ఆలోచిస్తారు. కానీ మీరు అంటే సామాజిక ప్రజల కోసం మీరు పాట పాడి రాసినప్పుడు మీరు ఒక ఓన్ చేసుకొని మా కోసం పాట పాడుతున్నారు, మా కోసం వీళ్ళు త్యాగాలు చేస్తున్నారని వాళ్ళు గుర్తిస్తారు కాబట్టి మీకు ఇంత విలువ. మీరు రాజకీయ కోణంలో ఎందుకు ఆలోచిస్తున్నారు అని లెక్క.
ఇప్పుడు నేను రాజకీయం చెప్పిన ఇప్పటిదాకా మీకు.
అంటే మీరు చెప్పేది ఒకటే, ఒక వైపు సురేందర్ గారు
నేను అంటున్నది నువ్వు ప్రజలంత ప్రేమిస్తే వాళ్ళ అనంతరం కూడా వాళ్ళ కుటుంబాన్ని మనం అట్లనే ఆదరించాలి. ఆదరించుతున్నావు అంటున్నా.
ఆదరించడం లేదు, అది ఇంప్లిమెంట్ లేదు.
మరి ఆదరించడం లేనప్పుడు ఇప్పుడు సోమన్న చేస్తున్నది కరెక్టే అంటున్నా నేను. సోమన్న కూడా స్థిరపడాలి, సోమన్న కూడా బతకాలి. ఎట్ the same time Somanna సమాజం గురించి, సమాజంలో జరుగుతున్న అన్యాయం గురించి ఒక రాజకీయ వేదికలో పనిచేస్తున్నప్పటికీ ఖచ్చితంగా రాయాలి, ఖచ్చితంగా స్పందించాలి. అది నీ బాధ్యత అని గల్లబట్టి అడగండి. కానీ నువ్వు రాజకీయం చేయొద్దు, పార్టీలు మారద్దు, అదంతా నాన్ సెన్స్ అన్న. ఇప్పుడు
ఇప్పుడు mittapalli surender గారు నెక్స్ట్ రాజకీయ భవిష్యత్తు ఏంటి అసలు?
నా రాజకీయ భవిష్యత్తు గురించి నేను చెప్తానే, అది నా రాజకీయ భవిష్యత్తు అనేది ఉంటే నేను దాన్ని తప్పకుండా పాటిస్తా.
రెండు.